Mubarak Portable Cabins.
Restaurant, office, washroom, cafe, house, farmhouse, guest house, security guard, restroom, grocery, wine shop, all type of cabins manufacturing here.
Railway over బ్రిడ్జ్కి సంబంధించి మరి జరుగుతున్న జాప్యాన్ని గురించి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంత చాలా దురదృష్టకరం అంటే, ఏదైనా ప్రాజెక్టు స్లోగా జరిగితే దానికి కారణం నిధులు లేకపోతే ఒక కారణం అనుకోవచ్చు, నిధులు విడుదల లేకపోతే ఇంకో కారణం అనుకోవచ్చు. మరి ఈ ప్రాజెక్టు పరిస్థితి గతంలోనే కేంద్ర ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు సేతు బంధన్ ప్రాజెక్టు కింద రెండు వేల ఇరవై మూడులో మరి దాదాపుగా కేంద్ర ప్రభుత్వం పూర్తి గ్రాంట్ రూపేణ నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసం మరి విడుదల చేయించి రెండు వేల ఇరవై మూడు జూలైలో మరి పనులకు శంకుస్థాపన చేస్తే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరితోటి పనులన్నిటి ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా తీగలుట్టుపల్లికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అటువైపు చొప్పదండి వైపు వెళ్ళే ప్రజలు కావచ్చు, కరీంనగర్ నుంచి అటువైపు వెళ్ళి వచ్చే ప్రజలు కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, రైల్వే స్టేషన్కి పోయే వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ఇదంతా దురదృష్టకరం అంటే నూట యాభై నాలుగు కోట్ల రూపాయల నిధులుండి గతంలో నూట యాభై ఫీట్ల వెడల్పుతోటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అదేవిధంగా దానికి సంబంధించిన సర్వీస్ రోడ్లు వేయాలని చెప్పి తీర్మానం చేసి నూట యాభై ఫీట్లకు గతంలోని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మార్కింగ్ ఇచ్చి మరి సర్వే రిపోర్ట్ తయారు చేసి నష్టపరిహారానికి ఇవ్వడానికి సిద్ధమైతే మళ్ళీ తిరిగి రాష్ట్ర ప్రభుత్వం కారణం ఏదైనప్పటికీ కూడా నూట ఇరవై ఐదు ఫీట్లకు కుదించారు. నూట ఇరవై ఐదు ఫీట్లకు కుదించినటువంటి మార్కింగ్ ఇవ్వకపోతే, నష్టపరిహారం ఇవ్వకపోతే ఏ విధంగా పనులు ముందుకు సాగుతాయని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నిర్లక్ష్య వైఖరి రాష్ట్ర ప్రభుత్వంది. ఈ ప్రాజెక్టు జాప్యం కావడానికి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కారణం. కేంద్రం నిధులు ఇచ్చి బండి సంజయ్ కుమార్ గారు నిధులు తెప్పించినప్పటికీ కూడా మరి నిర్లక్ష్యం చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జిల్లా కలెక్టర్ గారి ద్వారా. వెంటనే దానికి సంబంధించినటువంటి సర్వే చేసి రోడ్ మార్కింగ్, బిల్డింగ్స్ ఎక్కడెక్కడైతే పోతా ఉండే వాడికి మార్కింగ్ ఇచ్చేసి నోటిఫికేషన్ ఇచ్చేసి దానికి సంబంధించిన నష్టపరిహారం చెల్లించి వెంటనే కాంట్రాక్టర్ ద్వారా పనులు చెల్లి చేపట్టినట్టయితే ఈ ప్రాజెక్ట్ అనేది వేగవంతంగా ముందుకు పోతుంది. దీనికి కారణం ఒకటైతే మరి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో పనులు జరగ జాప్యం జరుగుతూ ఉంటే మరి బీజేపీ వైపు నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎంతవరకు ఇది న్యాయము ప్రజలు ఆలోచించాలి. నిధులు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం, నిధులు తెచ్చింది బండి సంజయ్ కుమార్ గారు, పనులు జాప్యం చేసేది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించినటువంటి చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పేసి అని మేము జిల్లా కలెక్టర్ గారిని కోరినాం.
దీని తర్వాత రెండు వేల ఇరవై మూడులో జూలైలో దీనికి పనులు ప్రారంభిస్తే దీని తర్వాత ప్రారంభించినటువంటి రైల్వే స్టేషన్ పనులు పూర్తయిపోతాయి, రైల్వే స్టేషన్ ఇనాగ్రేషన్ జరిగిపోతుంది. మరి ఎక్కడ జాప్యం జరుగుతూ ఉన్నది, ఎందువల్ల జాప్యం జరుగుతూ ఉన్నది రైల్వే ప్రాజెక్టుల విషయంలో అనేది మరి ప్రజలు కూడా దీన్ని ఆలోచించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్య వైఖరి, ఎక్కడ కూడా సర్వే జరగకుండా, సర్వేకి సంబంధించిన ఆధారాలు ఆర్డర్స్ ఇవ్వకుండా, మరి మార్కింగ్ ఇవ్వకుండా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కాంపెన్సేషన్ డబ్బులు ఉన్నప్పటికీ కూడా, డబ్బులు లేకపోతే డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాజెక్టును ఇంత ఇంత స్లో కావడానికి కారణమైనటువంటి ఇప్పించి నష్టపరిహారం ఇప్పించేసి మీ సైట్ అప్ చెప్పినట్టయితే కాంట్రాక్టర్ వేగంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేసి అనవసరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ అనవసరంగా భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలారా గమనించండి, ఈ రోజు సేతు బంధన్ ప్రాజెక్టు కింద నూట మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఈ బండి ఈ నూట యాభై నాలుగు కోట్ల నిధులు వాడకంలో మరి ఇంత ఇబ్బందులు సృష్టిస్తున్నది ఎవరు అనేది మరి ప్రజలు ఆలోచించాలి. ఒకవైపు మీరు సర్వే చేసి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ల్యాండ్ అప్పగించకుండా డిలే చేస్తున్నది ఆర్అండ్బి డిపార్ట్మెంట్. దాని ద్వారా మరి రెవెన్యూ వాళ్ళు సర్వే చేయలేకపోతున్నారు కాబట్టి ఈ ప్రాజెక్టు డిలే అవుతా ఉన్నది. ఇంకో విషయం కూడా మేము జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. గతంలో పనులు జరుగుతూ ఉంటే వచ్చిపోయే ప్రయాణికులకు తాత్కాలిక రోడ్డు కావాలంటే వెంటనే బండి సంజయ్ కుమార్ గారు ముప్పై లక్షలతో వెంటనే రోడ్ వేయించిండ్రు. ఇప్పుడు ఇంకో వైపు పనులు జరుగుతూ ఉన్నాయి, మరి అక్కడ కూడా టెంపరీగా మళ్ళీ రోడ్ వేయించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ఎందుకంటే రైల్వే ప్రాజెక్టులు చాలా నత్తనడక నడవడానికి కారణం ఈ విధమైనటువంటి ల్యాండ్ సర్వే చేసి ల్యాండ్ అక్విజిషన్ చేయకపోవడం. ఉప్పల్ ఉప్పల్లో కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గత పది పదిహేను సంవత్సరాల కింద ఆగిన దాన్ని మరి బండి సంజయ్ కుమార్ గారు చొరవ తీసుకొని చెన్నై నుంచి ప్రత్యేకంగా క్రేన్ తీసుకొచ్చి అక్కడ పనులు ప్రారంభింపజేసినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారిని తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఏ ప్రాజెక్టుకైనా కూడా డబ్బులు తీసుకొచ్చి పనులు చేయాలి, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలి, ప్రజలు ఇబ్బంది లేకుండా ఉండాలని చూస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మరి బండి సంజయ్ కుమార్ గారు. కాబట్టి ఈ ప్రాజెక్టును వెంటనే వేగవంతం చేసి ఈ సర్వే కనుక పదిహేను ఇరవై రోజుల లోపల కంప్లీట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు తీసుకొని మరి ఆ సర్వే తొందరగా కంప్లీట్ చేసి ఈ రైలు ఓవర్ బ్రిడ్జ్ పనులు తొందరగా ప్రారంభించాలని చెప్పేసి చేసేవారు కూడా మా ఆందోళన అనేది కొనసాగుతుందని తెలియజేస్తాము.